Welcome to Praja T V Telugu, ప్రతిక్షణం ప్రజాక్షేమం కోసం.
జె శేఖర్ రెడ్డి, ఆలపాకం కండ్రిగ, విజయపురం. జె శేఖర్ రెడ్డి. తర్వాత ఎం జమున, అత్తూర్. ఎం జమున, అత్తూర్, నిండ్ర మండలం.
మా ఇటు చూడమ్మా. Okay sir.
Next T Palli, Arur, Nindra.
Okay sir.
P Srinivasulu, Nindra.
చూడు పెద్దనా పెద్దనా
Shekhar
Okay sir.
N Vedanayakam, Nindra.
నా ఇటు చూడబోతేనా.
Thank you sir. ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారిని.
దయచేసి కూర్చుంటే సార్.
అందరికీ నమస్కారం. ఇవాళ మన పాడి పరిశ్రమకి ప్రభుత్వం ఇస్తున్న చేయూత కానీ, వాళ్ళు ఇస్తున్న ఇంపార్టెన్స్ కానీ దీనికన్నా మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దానాన్ని కూడా మనం దాదాపులో డెబ్బై ఐదు పర్సెంట్ సబ్సిడీతో ఇవాళ మనం రైతులకి అందించే ప్రయత్నం చేస్తా ఉన్నాం. మొక్కజొన్న కానీ, జొన్నలు కానీ ఇవన్నీ కూడా బాగా సబ్సిడీతో మనం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం. అలాగే మనం ఈ పాడి సంపద పెంచడానికి మనం ఎన్నడూ లేని విధంగా seventy five percent eighty percent subsidy ఇచ్చి కూడా మనం ఎంకరేజ్ చేస్తున్నాం. అటు మేకలను కానీ ఇటు ఆవుల్ని కానీ మనం తమిళనాడు నుంచి కూడా తెచ్చుకున్న రోజులు ఉన్నాయి. తమిళనాడు నుంచి కూడా ఆవులను తెచ్చుకొని మన ఇక్కడ తెచ్చుకొని మనం ప్రొక్యూర్ చేసిన రోజులు కూడా ఉన్నాయి. అలాగే ఆవులకు కూడా మంచి వాతావరణం ఉంటే పాల ఉత్పత్తి పెరుగుతుందని చెప్పే ఉద్దేశంతో ఎన్నడూ లేని విధంగా ప్రతి మండలానికి కూడా ఇవాళ డెబ్బై ఎనభై గోకులం షెడ్లు కూడా ఫ్రీగా ఆల్మోస్ట్ టెన్ పర్సెంట్ సబ్సిడీతో, టెన్ పర్సెంట్ కాస్ట్తో నైంటీ పర్సెంట్ సబ్సిడీతో మనం ఇవ్వడం జరిగింది. ఈ పరిధిలో నూట ముప్పై షెడ్లు ఇచ్చాము. ఇంకా కొన్ని ఆన్ గోయింగ్ కూడా ఉన్నాయి. దాదాపుల్లో ఈ మూడు మండలాల్లోనే ఎవరైతే ఔత్సాహిక పాడి రైతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా కాదనకుండా ప్రతి ఒక్క రైతుకు కూడా భూమి మీద చూపిస్తారో వాళ్ళందరికీ కూడా రెండు లక్షల రూపాయలు సబ్సిడీ ఇచ్చి వాళ్ళకి కట్టడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా మనం పాడి పరిశ్రమ బాగా మెరుగుపరచాలి, పాల ఉత్పత్తి బాగా మెరుగుపరచాలి అని చెప్పే ఉద్దేశంతో మన ప్రభుత్వం మీకు ఇవన్నీ కూడా చేస్తూ ఉంది. అలాగే ఇందాక చెప్పారు, మనదొక పైలట్ స్కీమ్ కింద మొత్తం కూడా ఇక్కడ లేదు అంటామా, లే లేదూడలు పుట్టే ప్రకారం అంటే మనం అంటే మగ దూడలు లేకుండా అన్నీ కూడా పాలిచ్చే దూడల్ని మనం సంక్రమించుకునే దానికి ఇవాళ అది కూడా మన దగ్గర పైలట్ స్కీమ్ కింద. ఎందుకంటే మళ్ళీ పుట్టినాక అది అటు ఇటు కాకుండా అది కాకుండా మెజా మెజారిటీ కూడా అన్నీ కూడా పాలిచ్చే ఆవులే అవుతాయి కాబట్టి దాన్ని కూడా మనం సాకారం చేస్తా ఉన్నాం. ఎందుకంటే పాల ఉత్పత్తి అంటే ఈ ఫిఫ్టీ పర్సెంట్ వేస్టేజ్ కాకుండా అవన్నీ కూడా రైతులకు కూడా ఎప్పుడు కూడా లేదూడలే పుట్టాలని చెప్పే ఉద్దేశం ఉంటుంది కాబట్టి దాన్ని కూడా ప్రభుత్వం దృష్టిలో తీసుకొని ఇవాళ పైలట్ ప్రాజెక్ట్ కింద నగిరిని ఎంపిక చేసుకొని అవన్నీ కూడా చేయడం జరుగుతుంది. దానికి కూడా ప్రభుత్వానికి మనందరి తరఫున ధన్యవాదాలు చెప్తా ఉన్నా. అలాగే అలాగే దరిదాపుల్లో మన ఈ మూడు మండలాల్లో కోటి ఎనభై ఎనిమిది లక్షలు లోన్ల ద్వారా కూడా చేకూర్చడం జరిగింది. ఎందుకంటే ఏమన్నా రైతన్నులు ఔత్సాహిత రైతన్నులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏమైనా ఆవులు కావాలి పెట్టుకోవాలన్నా కూడా వాళ్ళకి బ్యాంకర్స్ ద్వారా వాళ్ళకి subsidy with subsidy and without subsidy కూడా మనం ఇప్పించి వాళ్ళు ఎంకరేజ్ చేయడం జరుగుతూ ఉంది. మీరు కూడా రానున్న రోజుల్లో అంటే ఈ పాడి పరిశ్రమకి ఎప్పుడు గవర్నమెంట్ ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంది. ఎందుకంటే ఇది ఎక్కువ మంది లేడీస్ దీని మీద ఆధారపడి ఉంటున్నారు కాబట్టి లేడీస్కి చేయూతగా ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఎక్కువ ఎంకరేజ్మెంట్ కూడా ఇస్తున్నాం. ఖచ్చితంగా మీకు ఏదైనా సమస్య ఉన్నా కూడా ఖచ్చితంగా ఆ ఆవుల్ని అవన్నీ కూడా టెస్ట్ చేసుకొని దాని ఆరోగ్యం అవన్నీ కూడా ఎప్పటికప్పుడు మనం చేసుకుంటా ఉంటే పాల ఉత్పత్తి కూడా రెట్టింపు అయ్యేదానికి స్కోప్ ఉంటుంది. కాబట్టి ఇక్కడ మొత్తం సిస్టమ్ అయితే మన దగ్గర ఉంది, దాన్ని యూజ్ చేసుకునే పరిస్థితి మనం ఉండాలి. ఖచ్చితంగా మీరు కూడా ఫీల్డ్ విజిట్స్కి వెళ్ళండి. క్లియర్గా ఫీల్డ్ విజిట్స్కి వెళ్ళేసి మనకి ఆల్మోస్ట్ మన ప్రతి సచివాలయంలో కూడా మనకి ఎన్ని ఆవులు ఉన్నాయి ఏంటి అవన్నీ కూడా మన దగ్గర లిస్ట్ ఉంది. ఆ లిస్ట్ ఉంది. ఆ లిస్ట్ ద్వారా మీరు ఏంటి పాల ఉత్పత్తి ప్రతి ఆవు కూడా మీరు ఏ పాల పాల ఉత్పత్తి కొన్ని ఆవులు ఎక్కువ చేస్తుంటాయి తక్కువ చేస్తుంటాయి దాన్ని కూడా మీరు తీసుకొని దాన్ని ఇంప్రూవ్ చేయడానికి స్కోప్ ఉంటే కూడా మీరు కూడా దాన్ని ప్రోయాక్టివ్గా మీరు ఫీల్డ్ మీద తిరిగి ఇది మన మన దగ్గర వచ్చేవాళ్ళే కాకుండా ప్రోయాక్టివ్గా మన ప్రతి సచివాలయంలో కూడా మీకు సంబంధించిన మనుషులు ఉన్నారు ఉన్నారు వారి ద్వారా మీరు డేటా తెప్పించుకొని అవన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు అటెండ్ అయితే ఖచ్చితంగా మెరుగైన రిజల్ట్స్ కూడా వస్తాయని చెప్పి అనుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా అది గవర్నమెంట్ పెట్టుకున్న లక్ష్యాల్లో అదొకటి కాబట్టి మనందరూ కూడా దాన్ని సాధ్యపడతానికి చేయడానికి వీలు పడుతుంది. ఇంకా ఇవాళ ఈ ప్రోగ్రామ్కి అది కాకుండా చెక్స్ కూడా ఇచ్చాం. ఈ మొన్న వచ్చిన తుఫానుకి నష్టపోయిన రైతులు కూడా చెక్స్ ఇచ్చాం. దానికి కూడా ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్తాను. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు కూడా పేరు పేరున ధన్యవాదాలు. జై హింద్.